కాటరా క్లాసిక్ రెట్టినాలకు వాల్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన భీరం అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్స్ అతను ఏం లో టూ ఎసలేని ఎప్పుడు అతను చల్లగా ఉండాలని దేవుని అంచక్రీ విషయాలు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చెప్తున్నారు ఎందుకంటే కోట శంకర గారు ట్రైల్లో ఉన్నారు అక్కడ అరుణాచలం చెక్కని చూస్తున్నారు ఫామ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ డిసైడ్ చేసుకున్నాక చెప్తా ఈ రోజే ఉంటుంది అనుకుంటా మేము తెలిసి కొన్ని వందల సినిమాల్లో యాక్ట్ చేస్తాము ఆయన ఒక మహానటుడు నన్ను అప్రెషేకంగా చెప్పాల్సిన పని లేదు ఒక దశకంలో నేను కోట శ్రీనివాసరావు బాబు మోహన్ మేము ముగ్గురం ప్రతి సినిమాలో ఉండేవాళ్ళం రోజుకు పద్దెనిమిది ఇరవై గంటలు పనిచేసేవాళ్ళం లాస్ట్ ఫార్టీ ఇయర్స్ ఫోర్ టికెట్స్గా అరే అరేవరే కలిసి కోటా శ్రీనివాసరావుతో చాలా తక్కువగా వర్క్ చేసే అవకాశం దొరికింది నాకు వాటి నా అదృష్టం ఆయనతో సినిమాలు చేశాం ఆయన అప్పుడప్పుడు పిలిచేవారు వచ్చి చూ ఆయన కలిసి కూర్చునేవాడిని ఆయన అప్పుడప్పుడు రావు వస్తానంటావు రావు అండి అని ఎప్పుడు అయ్యారు మూడు నెలల ముందు కూడా ఆయన కలుద్దాం అనుకుని ఎందుకో ఇలా నెగ్లెక్ట్ చేసే అసలు ఇది ఇలా వస్తుంది అనుకోలేదు న్యూస్ ఎప్పుడు ఊర్చలేదు ఆయన చాలా హెల్తీగా ఆయన మారిపోయారు చాలా బాగా ఉంటారు త్రీ మంత్స్ వచ్చి ఒక్కసారి కలిసి అది బాగా నాకు ఆయన అచీవ్ చేయందేమి లేదు చూడందేమి లేదు నాతో అనేవారు రావు నేను తాగంది విషం ఒకటే చేయండి మటర్ ఒకటే ఆయన అచీవ్ చేయండి అందుకొని శిఖరాలు కానీ నటుడు కానీ ఏమి లేవు తెలుగు వాళ్ళందరికీ అవకాశాలు ఉండే ఉండాలని కోరుకునే ఒక గొప్ప వ్యక్తి తెలుగు తెలుగుతనంలో ఒక మహానటుడు తెలుగు ఏం చెప్పాలి తెలుగుకి ఆయన తెలుగు డిక్షనరీ మనకి ఆయన చేయని క్యారెక్టర్స్ తెలుగు వాళ్ళకి రావాలని అవకాశం ఎప్పుడు ఆ దానికోసం మాట్లాడే ఒక వ్యక్తి ఎప్పుడు కలిసిన ఆ ఫైరు ఆ ఎనర్జీ అంత అచీవ్ చేసి అన్ని క్యారెక్టర్స్ చేసి అంత ఎదిగి ఎప్పుడు యాక్టింగ్ గురించి ఫైర్ గురించి ఇలా చేసాడు వాడు అలా చేసాడు ఇలా చేయాల్సిందే ఇదేంటి నేను ఇచ్చేశాను నటన గురించి ఇరవై నాలుగు గంటలు అంత ఫైర్ ఆయనకి అంత ఏజ్లో కూడా ఎలాగుంది ఆయన ఒక ఆశ్చర్యం ఇన్స్పిరేషన్ వచ్చే ఒక మహానటుడు అంటే ప్రతి ఇండస్ట్రీలోనే తమిళ ఇండస్ట్రీలో వచ్చి హిందీ నచ్చుకోట శ్రీనివాస్ గారు దీసెంట్ లెజెండ్ ఒకటి ఏంటంటే ఆయన ఇంకా అచీవ్ చేయడానికి నేను అంత స్థాయిలో ఆయన చేశాను పాత్ర ఆయన్ని ఒక ఇవాళ ఇలా చూడాల్సి వచ్చింది సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి